Tollywood mega power star Ram Charan triple R తర్వాత గ్లోబల్ స్టార్ ఇమేజ్తో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రస్తుతం ram charan buchibabu సానా డైరెక్షన్లో peddi సినిమా షూట్లో సందడి చేస్తున్నాడు. ఈ సినిమాపై ఇప్పటికే ఆడియన్స్లో అంచనాలు నెలకొన్నాయి. తాజాగా చరణ్ పుట్టినరోజు సందర్భంగా సినిమా టైటిల్ అనౌన్స్ చేసిన ప్రొడ్యూసర్ ఈ శ్రీరామనవమి సెలబ్రేట్ చేస్తూ ఫస్ట్ షార్ట్ గ్లింప్స్ వీడియోనైతే అభిమానులతో పంచుకున్నారు. గడ్డం, చెవి, ముక్కు పోగులతో ఊరమాస్ లుక్లో ఆడియన్స్కు పూనకాలు తెప్పించాడు ram charan. అంతేకాదు, ఆయన మేనరిజం, యాస కూడా ఆడియన్స్ను విపరీతంగా మెప్పించింది. ఈ క్రమంలోనే గ్లింప్స్ బ్లాక్ బస్టర్గా నిలిచిందని చెప్పాలి. ఇక ఈ క్రమంలో నిన్నటి వరకు buchibabu direction పై ఫ్యాన్స్కు ఎన్నో సందేహాలు ఉన్న గ్లింప్స్తో బ్లాక్ బస్టర్ కొట్టేస్తాడు అనేసి క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక గ్లింప్స్లో క్రికెట్ గేమ్ని ప్రధానంగా చూపించిన టీం ఆడియన్స్కు పూనకాలు తెప్పించారని చెప్పాలి. అయితే ఇందులో క్రికెట్ మాత్రమే కాదని మరో బిగ్ సర్ప్రైజ్ ఉండబోతుందని సమాచారం. ఈ మూవీ క్రికెట్తో పాటు రెజ్లింగ్ బ్యాక్ డ్రాప్తో రూపొందుతుందట. ఇవి రెండు peddi సినిమాకు హైలైట్గా నిలవనున్నాయనేసి ఇంతవరకు చూడని మేనరిజంతో వైవిధ్యమైన బాడీ లాంగ్వేజ్తో చరణ్ కనిపించి అదరహో అనిపించుకుంటాడనేసి ఇన్సైడ్ వర్గాల సమాచారం. అంతేకాదు, సినిమాలో మరిన్ని ట్విస్ట్లు ఉండబోతున్నాయనేసి ఫ్యాన్స్కు ఫుల్ మీల్ ఖాయమంటూ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. క్రికెట్, కుస్తీ ఎపిసోడ్లతో పాటు చరణ్ పై షూట్ చేసిన ఫైట్ సీన్స్ కూడా ఆడియన్స్కు గూస్ బంప్స్ తెప్పిస్తాయని సమాచారం. ఇప్పటి వరకు కేవలం ముప్పై శాతం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా క్రికెట్ మ్యాచ్కు ఎమోషన్ను జోడించి చరణ్ క్యారెక్టర్ను డిజైన్ చేసిన తీరు సినిమాకి హైలైట్గా నిలవనుందట. ఇక ఇప్పటికే మూవీ ఓటీటీ హక్కులను ప్రముఖ నెట్ఫ్లిక్స్ సంస్థ భారీ మొత్తానికి చేజిక్కించుకున్న సంగతి తెలిసిందే. గ్లింప్స్కి భారీ క్రేజ్ ఏర్పడిన క్రమంలో ఏరియా వైడ్ బిజినెస్ కూడా ఇంకా హోల్డ్లోనే పెట్టినట్లు తెలుస్తుంది. సినిమా పూర్తి అయిన తర్వాత ఏరియాల వారీగా అప్పుడున్న క్రేజ్ రీత్యా బిజినెస్ క్లోజ్ చేయాలనేసి ప్లాన్లో టీం ఉన్నట్లు సమాచారం.